Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ చేపల పులుసు. సో నేనైతే చేపల పులుసుని చాలా డిఫరెంట్ వేస్లో ట్రై చేశాను అండ్ ఫైనల్గా ఇప్పుడు నేను చూపించే మెథడ్లో చాలా బాగా వచ్చింది టేస్ట్. ఈవెన్ మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా టేస్ట్ అద్దరిపోతుందన్నమాట. సో దీనికోసం అయితే ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. అండ్ దాని తర్వాత ఒక 3 ఉల్లిగడ్డలను అయితే కాల్చుకోవాలండి మంచిగా. దాని తర్వాత నేను డిస్ప్లేలో చూపిస్తున్న క్వాంటిటీస్లో ఈ మసాలాస్ అన్నిటిని విడివిడిగా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను చూపించే క్వాంటిటీ అయితే 1.5 kg fish అండి. సో ఇవన్నీ రోస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కూల్ అవ్వనివ్వాలి. సో ఉల్లిగడ్డలు కాల్చుకున్నాం కదా, వాటి పైన లేయర్ని తీసేసి నీట్గా ఒకసారి వాష్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ వేయించుకున్న మసాలాస్ అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఆనియన్స్తో పాటుగా ఇలా ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పేస్ట్కి మనం యూజ్ చేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనకి చేపల పులుసుకి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. సో తర్వాత మనం ఈ చేపల ముక్కలను అయితే ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు నిమ్మకాయ వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి, అప్పుడే స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఈ పీసెస్లోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము అండ్ పసుపు అన్నీ యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే పీస్కి ఉప్పు కారం బాగా పట్టేసి కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. దీని తర్వాత అయితే మనము కర్రీ చేసుకోవడానికి ఒక గిన్నెలో ఆయిల్, సో గిన్నె అయితే వెడల్పు తీసుకుంటే ఆ చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. సో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనము జీలకర్ర, ఆవాలు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక 4-5 పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. సో కరివేపాకు ఎంత ఎక్కువ యాడ్ చేసినా పర్వాలేదండి, మన పులుసుల్లోకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకుతో. దాని తర్వాత కొద్దిగా వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆయిల్లోకి యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అలా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇది ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది అన్నమాట. సో ఈ స్టేజ్లో మనము కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఈ ఫ్రై చేయాలి. ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయండి, జస్ట్ 1 మినిట్ సరిపోతుంది. సో స్లోగా మనం స్పూన్తోని ఇంకో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్కలు విరగకుండా చూసుకోండి. ఇలా రాదు అనుకుంటే కొన్ని కొన్ని పీసెస్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. సో ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు నానేసుకున్నాం కదా, సో ఆ చింతపండు రసాన్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. సో చింతపండు రసాన్ని యాడ్ చేసిన తర్వాత అయితే మనము ముక్కల్ని కలపడానికి స్పూన్ యూజ్ చేయకపోవడమే బెటర్, ఎందుకంటే ముక్కలు చెదిరిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మరి ఎలా కలుపుకోవాలి అంటే, సో ఇలా చూపిస్తున్నట్టు గిన్నెని కొంచెం అటు ఇటు కదిపామంటే ఆ మసాలాస్ అన్నీ కూడా చింతపండు రసంలోకి చక్కగా బ్లెండ్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes boil చేసామంటే మన చేపల పులుసు రెడీ అయిపోతుందండి. అండ్ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అద్దరిపోయే చేపల పులుసు రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చేపల పులుసుని చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. సో తప్పకుండా ఈ మెథడ్లో ఒకసారి చేపల పులుసుని ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video. Bye.